Any time ఏపీలో ఎలక్షన్ బెల్ మోగొచ్చు అని అన్ని పార్టీలు అటెన్షన్ లోకి వచ్చాయి. కానీ తాడిపత్రిలో మాత్రం ఫ్యాక్షన్ అలారం మోగింది. ఇక వేటే నా బాట అంటూ సంచలన ప్రకటన చేశారు ఎమ్మెల్సీ పెద్దారెడ్డి. ఎందుకలా అన్నారు అనే చర్చ నడుస్తూ ఉండగానే ఠానా దగ్గర కలకలం. జేసీ ప్రభాకర్ రెడ్డి ధర్నా పిక్చర్ తెరపైకొచ్చింది.
తాడిపత్రితో కథ అట్లుంటది. సర్రన కార్ల కాన్వాయ్ రావడం, రయ్యన ఇంట్లోకి దూసుకెళ్ళడం, ఇది ఒకవైపు. ఇక రెండో వైపు చూస్తే చైర్ కాలి మాడిపోయాయి. ఆయన నట్టింట్లోకి రావడం, కుర్చీలో దిలాసాగా కూర్చోవడం, ఆ తర్వాత బజార్లో కుర్చీ మంటల్లో బుగ్గవడం. అప్పట్లో తాడిపర్తిలోని ఈ సీన్లో ఓ రేంజ్లో ఠారెత్తించాయి. చేతలో అలా ఉంటే ఇక మాటలు ఎలా ఉంటాయో చెప్పతరమా? వాళ్లు గాని ఓపెన్ అయ్యారంటే వచ్చేది మాటలు కాదు, తాడిపర్తి మార్క్ మేడ్ ఇన్ సీమతూటాలు.
ఏ ఆఫీసరు ఇన్సూరెన్స్ మీద కేసు పెడతాడో వాడు మొగోడు, వాడు మొగోడు. పెట్టు, చుక్కలు చూస్తారు, చుక్కలు చూపిస్తా. I don't speak without any evidence.
అతను నడవలేని పరిస్థితిలో ఉండి ప్రజలను రెచ్చగొడతాడు. చిన్న చిన్న విషయాలకు, ఇంకోటి అతనికి సంబంధం లేని విషయాల్లో. ఇప్పుడు కూడా చెప్తాను, నాతో పాటు 10 కిలోమీటర్లు కాదుగా 4 కిలోమీటర్లు నడసమను. అతను యోగ్యుడే, ప్రజలకు ఏందన్నా నేను న్యాయం చేస్తా అని. అతను నడవలేడు, వీల్ చైర్కే పరిమితము. బయటికి రావాలంటే ఇద్దరు సపోర్ట్ ఉండాలా నడిచేకి. ఒకే ఒక కారణంతోనే ఆయన ఈ విధంగా తయారైనాడు తప్ప ఇంకో కొద్ది రోజులు పోతే సైకో కూడా తయారవుతాడు.
అరే బాబు, వానికి కొద్దిగా చూపిండ్రా, లేకపోతే భ్రష్టు పడుతుందిరా. అరే రే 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 నాయనా, వానికి కొద్దిగా చూపిండు లేదా ఊరందరినీ భ్రష్టు పట్టిస్తాడురా. నీకు ఆ డైలాగ్ కూడా సరిపోతురా. ఏయ్, మీ ఇంట్లోనే క్రాక్, మీ ఇంట్లో మీరు పిచ్చోళ్ళు.
నేను నా ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చి కొడతా అని చెప్పడం లే. అతను ప్రభుత్వంలో ఉన్నప్పుడే, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడే గ్రామాలలో కక్షలు కార్పణాలు పెడితే ఖచ్చితంగా అదే జరుగుతుంది.
ఏదో కోపంలో మాట మాట అనుకుంటారప్ప, అంత మాత్రాన కొట్టుకుంటారా? అంత సీనుండదు, ఉండే ఛాన్సే లేదు. ఎందుకంటే సీమలో ఫ్యాక్షన్ కోరలు కత్తిరించబడి చాలా దినాలైంది. ఈ గలాట కూడా ఎప్పటిదో. అంతా ప్రశాంతం అనుకున్న టైంలో తాడిపత్రి మళ్లీ హీటెక్కింది. ఒకరిది మాట, మరొకరిది ఆందోళన బాట.
ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక 2-3 నెలల్లో నేను వేట మొదలు పెడతా. నేనే మా గవర్నమెంట్ వచ్చానే నేను ఎదుర్కొంటా అని చెప్పడం లేదు కదా. ఏ గవర్నమెంట్ వచ్చినా 4 నెలల తర్వాత నేను మొదలు పెడతా, చేతనైతే ఎదుర్కో అని చెప్తాను.
ఏపీలో ఎలక్షన్ బెల్ ఎప్పుడెప్పుడా అని అందరూ ఎదురు చూస్తున్న వేళ తాడిపత్రిలో ఫ్యాక్షన్ అలారం మోగింది. వేటే ఇక నా బాట అంటూ సంచలన ప్రకటన చేశారు. పవర్లోకి ఏ జెండా వచ్చినా సరే వేట మొదలెట్టుడే తన అజెండా అంటూ క్లియర్ కట్ గా చెప్పేశారు MLA.
తాడిపత్రిలో 30 సంవత్సరాల నుండి ఏకఛత్రాధిపత్యంగా అక్కడ ఉంటే హింస చూడలేకనే ఒక మార్పు తేవాలనే నేను మార్పు తెచ్చినా తప్ప ఏరే విధంగా అనేది ఏం లేదు. ఇంకా నన్ను దావుంటి పోయేవాడు కూడా అనామకుడు కూడా కాలుతుందంత అంటే తన్నించుకుంటే అంత సాహసం అయితే నేను చేయలేను. తిరిగి కొట్టే సాహసం కూడా నాకు ఉంది. నేను ఆ వేట మొదలుపెట్టినప్పుడు తట్టుకునే శక్తి అవతలని కూడా ఉండాలి. ఏ పార్టీ వచ్చినా కూడా నేను మొదలు పెడతా. ఇప్పుడు కూడా చెప్తాను, ఇది మెన్షన్ చేసుకోండి. తెలుగుదేశం కాదు, వైఎస్ఆర్ కాదు, జనసేన కాదు, ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక 2-3 నెలల్లో నేను వేట మొదలు పెడతా.
వేట ఎప్పుడో ఆగింది. కక్షలు కార్పణ్యాలు వద్దనే మార్పు కూడా వచ్చింది. మరి మళ్ళీ ఇప్పుడు వేట మాట ఎందుకొచ్చింది అనేది సామాన్యుల్లో క్వశ్చన్. ఏ మార్పు కోసం ఏ మార్కుతో అనే చర్చ జరుగుతున్న టైంలో తాడిపత్రి ఠాణా దగ్గర మరో scene. Neat Tadipatri, clean Tadipatri, ఇదే నినాదం, ఇదే విధానం అని మెళ్ళో బోర్డు వేసుకుని రోడ్లపై టీవీగా నడిచిన municipal chairman JC Prabhakar Reddy ఠాణా దగ్గర ధర్నాకు దిగారిలా. కారణం ఏంటంటే కరెంట్ పోల్స్ కు కట్టిన వైసీపీల జెండాలను తీసేయాలని ఖాకీల దృష్టికి తీసుకెళ్లారు. 2 రోజుల్లో తొలగిస్తామని వాళ్ళు చెప్పారట. 4 దినాలైనా సరే ఇంకా జెండాలు ఎందుకు తీయలేదనే అజెండాతో ఆందోళన బాటపట్టారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఖాకీలను ప్రశ్నించారాయన. రిక్వెస్టులు, వాగ్వాదంతో కాసేపు ఎపిసోడ్ నడిచింది. వాహనంలో చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డిని ఆయన ఇంటికి తరలించారు పోలీసులు. ఎలక్షన్ బెల్ మోగక ముందే కథ ఇట్లుందంటే ఇక ముందు ముందు పరిస్థితి ఎలా ఉంటుందో.